దాడి అమాయక పర్యాటకుల ప్రాణాలను బలిగొన్న సంఘటన దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలను రేకెత్తించింది. Telangana సహా దేశంలోని పలు ప్రాంతాల్లో నిరసన ర్యాలీలు, కొవ్వొత్తుల మార్చ్లు జరిగాయి. ఈ దాడిని ఖండించడంతో పాటు దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
ఖండించండి కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో పర్యాటకులు అసువులు బాశారు. ఈ దాడిని ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తున్నారు. రాష్ట్రంలోనూ పలు ప్రాంతాల్లో నిరసన ర్యాలీలు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో అఖిలపక్ష నాయకులు, విశ్వ హిందూ పరిషత్, ఉపాధ్యాయ సంఘాలు, స్థానిక ప్రజలు ఆధ్వర్యంలో భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్ నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు జరిగిన ఈ ర్యాలీలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ఈ దాడి హేయమైన చర్య అని ప్రతి ఒక్కరూ దీన్ని తీవ్రంగా ఖండించాలని పిలుపునిచ్చారు. పర్యాటకుల మృతికి సంతాపం తెలిపిన ఆయన మతం పేరిట జరిగే ఉగ్రవాద చర్యలను క్షమించరాదని అన్నారు. మతోన్మాదం దేశానికి, ప్రపంచానికి ప్రమాదమని, ఈ ఘటన జరిగిన ప్రాంతంలో సైనిక బలగాలు లేకపోవటం దురదృష్టకరమన్నారు. విశ్వ హిందూ పరిషత్ నాయకుడు సురేష్ హిందువులపై జరిగిన ఈ దాడిని ఖండిస్తూ ఉగ్రవాదులను వదిలిపెట్టవద్దని, హిందువులంతా ఏకమై ఈ ఘటనను నిరసించాలని పిలుపునిచ్చారు. మంచిర్యాలలో మాజీ శాసనసభ్యుడు నడిపెల్లి దివాకర్ రావు, బీఆర్ఎస్ నాయకుడు నడిపెల్లి విజిత్ కుమార్ ఆధ్వర్యంలో ముకరం చౌరస్తా నుంచి గాంధీ పార్క్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. మృతులకు నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే.
నల్గొండలో జమేత్ ఉల్మా హింద్ సంస్థ ఆధ్వర్యంలో మౌలానా హిసానుద్దీన్ నేతృత్వంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జాతీయ జెండాలతో మదీనా మసీద్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీ సాగింది. అమాయక పర్యాటకులను చంపిన వారిని శిక్షించాలని నినాదాలు చేశారు. మౌలానా హిసానుద్దీన్ మాట్లాడుతూ ఈ దుశ్చర్యను ప్రతి భారతీయుడు ఖండించాలని, ఉగ్రవాదాన్ని ఏ మతంతోనూ జోడించరాదని, ఇస్లాం ఇటువంటి హీన చర్యలను ఆమోదించదని స్పష్టం చేశారు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, జిల్లా diagnostics association, Ganesh walking club ఆధ్వర్యంలో జాతీయ జెండాలు, నల్ల బ్యాడ్జ్లతో నిరసన ర్యాలీ జరిగింది.
ప్రభుత్వ ఆసుపత్రి నుంచి రాజీవ్ చౌరస్తా వరకు సాగిన ఈ ర్యాలీలో రెండు నిమిషాలు మౌనం పాటించి కొవ్వొత్తులతో మృతులకు సంతాపం తెలిపారు. డాక్టర్లు, యువత, ఫార్మాసిస్టులు, వ్యాపారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ పీజే బాబు మాట్లాడుతూ ఇటువంటి దాడులను అందరూ ఖండించాలని, భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దేశ సమైక్యత కోసం ప్రజలంతా ఏకమవ్వాలని కోరారు.
జై జై మాతా పాకిస్తాన్, పాకిస్తాన్.
వరంగల్ జిల్లా నర్సంపేటలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. అమరవీరుల స్తూపం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ సాగింది. హిందూ సంఘ నాయకుడు శివకుమార్ మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న ఉగ్రవాదం వల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోయారని ఆరోపించారు. భారత ప్రభుత్వం త్వరలో పాకిస్తాన్కు తగిన శిక్ష విధిస్తుందని హెచ్చరించారు. Telangana వ్యాప్తంగా ప్రజలు, సంస్థలు, నాయకులు ఒక్కటై ఈ ఉగ్రవాద దాడిని ఖండించడం దేశ సమైక్యతను చాటుతోందని, ఇటువంటి దాడులు మళ్లీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. Bureau report, Doordarshan news.